మీరు వైఎస్ కుటుంబానికి అత్యంత సన్నిహితంగా మెలిగినటువంటి వ్యక్తి. ఇప్పుడు జగన్ డిఫీట్ చూసాం, ఏంటి జగన్ పొలిటికల్ ఫ్యూచర్ ఏంటి?
ఆయన పోరాడతాడు, అక్కడ ప్రతిపక్షం అదే కదా. కానీ Congress will be the improve.
Yeah.
ఇప్పుడు విభజన చేసింది కాంగ్రెస్, 2 సార్లు వాళ్ళకు నష్టం జరిగింది, 2 కాదు 3 సార్లు, 14, 19, మొన్న.
14, 18, 23.
సో విభజన హామీలు ఎవరైతే ఆ చట్టంలో పెట్టినరో అవి ఇంప్లిమెంట్ చేయడం లేదు. బీజేపీ కొట్లాడింది, 10 ఏళ్ళు కాదు 15 ఏళ్ళు కావాలని, క్యాపిటల్ సిటీ కావాలని.
అవును,
తర్వాత మోడీ గారు వచ్చి తిరుపతిలో ఆ బిడ్డను కానీ అనాథం చేసిండంటే తల్లి చనిపోయింది, ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డెడ్ అన్నట్టుగా చెప్పిండు.
తిరుపతిలో పేషెంట్.
అటువంటిది ఏం చేయాలి 10 ఏళ్ళు, ఇప్పుడు ఏం చేస్తారు ఆయన సంగతి. వాళ్ళు అనుకున్నది ఫుల్ఫిల్ చేయకపోతే ఇప్పుడు మోడీ గారు, అలాగే ఏదైతుందో టీడీపీ ఇచ్చిన ప్రామిసెస్ ఫుల్ఫిల్ కాకపోతే, జగన్ అయితే ఎట్లయితే ఓన్లీ ఆ నవరత్నాలు చేసింది చెప్తే అదర్ యాక్టివిటీ అంతా క్లోజ్ కదా డెవలప్మెంట్.
ఓకే.
ఇది జరగనప్పుడు ఏదైతుందో ఆల్టర్నేటివ్ ఏమవుతుందంటే Congress will be the improve అవుతుంది. ఇంప్రూవ్ అయ్యి జగన్ ఓటు బ్యాంక్ అంతా కాంగ్రెసే, మైనార్టీ, తర్వాత Christian minority, Muslim and Harijan vote అంతా ఇటు వస్తుంది.
దళిత్.
నాయకులు కూడా కొంతమంది ఇప్పుడు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉన్నాడో ఇల్ ట్రీట్మెంట్ వాళ్ళని చేసిండో వాళ్ళందరూ టైం ఇప్పుడు ఇది ఎర్లీ కదా, మొన్ననే ఎలక్షన్ కొట్లాడిండు. ఖచ్చితంగా కాంగ్రెస్ ఏదైతుందో పోరాటం చేస్తుంది. షర్మిల గారు సత్వ ఉంది, ధైర్యం ఉంది, రాజశేఖర రెడ్డి లెగసీ, ఆమె ఏదైతుందో కంటిన్యూటీ పోరాటం చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు క్రెడిబిలిటీ లేదు, ప్రజలు డబ్బులు పెడితేనే రావాలి తప్పితే ప్రజలు రారు. 40% మొన్న ఓట్లు వచ్చింది, అట్లా అంటే టీఆర్ఎస్ కూడా వచ్చింది ఓట్లు. మళ్ళీ పార్లమెంట్ ఏమైంది, డిపాజిట్ పోయినాయి కదా 13, 14 సీట్లు. 15, 16 బీజేపీకి వస్తే 34, 35% లోక్సభలో వచ్చింది కదా. ఆ 40% ఓటు అనేది స్టాండ్ కాదు. సో ఖచ్చితంగా కాంగ్రెస్ ఇంప్రూవ్ అవుతుంది. తెలుగుదేశం హామీలు హానెస్ట్గా కక్ష సాధింపు పోక గవర్నమెంట్ స్మూత్గా రన్ చేసి కేంద్రం నుంచి కొన్ని నిధులు తెచ్చుకోగలిగి రాజధాని పోలవరం చేయగలిగితే తెలుగుదేశానికి అక్కడ 5 ఏళ్ల తర్వాత కూడా మళ్ళీ మంచి ఫ్యూచర్ ఉంది తప్పితే జగన్మోహన్ రెడ్డి గారికి సమీప భవిష్యత్తులో మాత్రము కనుచూపు మేరలో ఉంటుంది.
ఈ అన్నా చెల్లెలు కలిసే అవకాశం లేదా సార్?
లేదు, నో ఛాన్స్, 0.1 కూడా ఛాన్స్ లేదు, 99.9.
ఎందుకంటే మీరు ఆ కుటుంబాన్ని సన్నిహితంగా ఉండరు.
There is no question. Jaganmohan Reddy గారు కాంగ్రెస్లో కలిస్తే చెప్పలేము.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్లో కలిస్తే, ఎందుకంటే బీజేపీ వీళ్ళు ఒకటైంది కనుక, కాంగ్రెస్ వీళ్ళు ఇంప్రూవ్ అవుతుంది కనుక దేశంలో, రేపు ఈ 3 సార్లు బీజేపీ ఉంది కనుక, రేపు నెగటివ్ కనుక స్టార్ట్ అయితే లుకలుకలు ఇంకో 2 సంవత్సరాల తర్వాత స్టార్ట్ అవుతుంది. ఏజ్ బార్ పెట్టింది మోడీ గారు. ఈరోజు మోడీ గారు ఇంకా 5 ఏళ్ళు ఉంటా అంటే ఎవరు ఒప్పుకుంటారు? ఒప్పుకోరు కదా. దాంట్లో అభిప్రాయ భేదాలు ఉన్నాయి బీజేపీలో. రాజ్నాథ్ రాజ్పుత్ కానీ, తర్వాత గడ్కరీ కానీ చాలా చాలా ఉంది.
అవును, రాజ్నాథ్, గడ్కరీ.
మైనార్టీ గవర్నమెంట్తో ఎక్కడ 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 సందు దొరుకుతుందా డిసిడెంట్ యాక్టివిటీ అనేది అక్కడ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. లేదా ఆర్ఎస్ఎస్ఏ అతన్ని స్టెప్ డౌన్గా ఉండే అవకాశం ఉంటుంది ఒక 2 years తర్వాత.
ఇంకొక నాయకత్వాన్ని ఎన్నుకోమనే అవకాశం ఉంది. అప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ will మీద ఇప్పుడు 2 సార్లు ప్రతిపక్ష హోదా రాలే, 14లో కానీ 19లో కానీ.
19లో.
ఇప్పుడైతే 99 సీట్స్ వచ్చినాయి కదా, definitely it will be the Congress improve. 150 160కి పోయే అవకాశం. ఏది 2004లో ఎన్ని సీట్లు వచ్చినాయో వాళ్ళ మిత్రపక్షాలు స్టాలినే కావచ్చు, అఖిలేష్ కావచ్చు, మమతా కావచ్చు, సిపిఐ సిపిఎం కావచ్చు, పెరిగినప్పుడు ఏదైతుందో మిశ్రమ ప్రభుత్వం మళ్ళా 2 సార్లు యూపీఏ ఎట్లా ఫామ్ అయిందో అయినప్పుడు ఏదైతుందో జగన్మోహన్ రెడ్డి గారు చివరిలో ఈ ఓటు బ్యాంక్ టర్న్ అయ్యి కాంగ్రెస్ ఇంప్రూవ్ అయ్యి రేపు లోకల్ బాడీలో అట్టర్లీ ఫ్లాప్ అయ్యి ఆయన దగ్గర నుంచి నాయకులు కొందరు టీడీపీలో కాంగ్రెస్ పార్టీలో పోయినప్పుడు ఆయనే డిసిషన్ తీసుకోవచ్చు కాంగ్రెస్లో చేరడానికి.
అవును.
నాకు జన్మనిచ్చింది, మా తండ్రిని ముఖ్యమంత్రి చేసింది 2 సార్లు, పీసీసీ 2 సార్లు చేసింది, నన్ను ఎంపీ చేసింది కాంగ్రెస్ అంటాడు, గర్వాప్సి అంటాడు. ఏమున్నది, అందరు చెప్పేది ఆయన చెప్తాడు, అంతే కదా. నేను కన్విన్స్ అయినా నా తండ్రి మీద ఛార్జ్షీట్ పెట్టలే, తండ్రికి బ్రహ్మాండంగా గౌరవం ఇచ్చింది. ఇప్పుడు చెల్లి ఎట్లా చెప్పిందో అన్న రేపు అట్లే చెప్తాడు. They may merge of Congress party.
Thank you.
అప్పుడు ఇద్దరు ఒకటే అవుతారు కదా, ఒకటే పార్టీలు ఉంటారు కదా, ఆమె అయితే బయటకు పోదు కదా. డెఫినెట్గా షర్మిల గారు ఈ పార్టీలో ఉంటారు, Congress పార్టీలో.
Thank you, thank you sir. So ఇది రాష్ట్ర రాజకీయాలపై ప్రముఖ సీనియర్ పొలిటీషియన్, ఆర్టీసీ మాజీ చైర్మన్ గోనె ప్రకాష్ రావు గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ విశేషాలు. మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. వీడియో జర్నలిస్ట్ ప్రసాద్తో కలిసి సోము, ప్రజా చైతన్యం, హైదరాబాద్.